హరియాణాలో మరోసారి కమలం వికసించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ అధికార బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారాన్ని దక్కించుకుంది. తొంభై స్థానాలకు గాను నలభై ఎనిమిది సీట్లను గెలుచుకుని బీజేపీ హ్యాట్రిక్ కొట్టింది. ప్రతిపక్ష కాంగ్రెస్ ముప్పై ఏడు స్థానాల్లో విజయం సాధించింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఖాతా తెరవలేక సతికిలబడింది.
హరియాణాలో ఎగ్జిట్ పోల్స్ అంచనాలను తలకిందులు చేస్తూ అధికార బీజేపీ జయభేరి మోగించింది. వరుసగా మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకుంది. ఆ రాష్ట్రంలో మరోసారి డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటైంది. తొంభై స్థానాలకు గాను అధికార బీజేపీ నలభై ఎనిమిది స్థానాలను గెలుచుకుని విజయదుందుభి మోగించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలతో పదేళ్ల తర్వాత అధికారం చేపట్టాలని భావించిన కాంగ్రెస్ ముప్పై ఏడు చోట్ల విజయం సాధించింది. ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఐఎన్ఎల్డీ రెండు స్థానాల్లో గెలుపొందింది. స్వతంత్ర అభ్యర్థులు మూడు చోట్ల విజయం సాధించారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇక్కడ ఖాతా తెరవలేక ఘోర ఓటమిని మూటగట్టుకుంది. కౌంటింగ్ ఆరంభంలో ఆధిక్యం కనబరిచిన కాంగ్రెస్ తర్వాత కాసేపటికి రెండో స్థానానికి పడిపోయింది. హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని లాడ్వా నియోజకవర్గంలో పదహారు వేల యాభై నాలుగు ఓట్ల ఆధిక్యంతో కాంగ్రెస్ అభ్యర్థి మేవా సింగ్ పై ఘన విజయం సాధించారు. మాజీ రెజ్లర్ కాంగ్రెస్ అభ్యర్థి వినేష్ ఫోగట్ జులానాలో గెలుపొందారు. ఆమె తన ప్రత్యర్థి బీజేపీకి చెందిన యోగేష్ కుమార్ పై ఆరు వేల పదిహేను ఓట్ల తేడాతో విజయం సాధించారు. కాంగ్రెస్ అభ్యర్థి ఆ పార్టీ సీనియర్ నేత రణదీప్ సూర్జేవాలా తనయుడు ఆదిత్య సూర్జేవాలా కైథాల్లో గెలిచారు. హిసార్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన పారిశ్రామికవేత్త బీజేపీ ఎంపీ నవీన్ జిందాల్ మాతృమూర్తి సావిత్రి జిందాల్ విజయం సాధించారు. అంబాలా కంటోన్మెంట్ నుంచి బీజేపీ సీనియర్ నేత మంత్రి అనిల్ విజ్ విజయం సాధించారు. మాజీ సీఎం కాంగ్రెస్ సీనియర్ నేత భూపేందర్ సింగ్ హుడా గర్హి సంప్లా కిలోయి స్థానంలో గెలుపొందారు. ఉచానా కలాన్ స్థానంలో హోరాహోరీగా సాగిన పోరులో కేవలం ముప్పై తొమ్మిది ఓట్ల మెజార్టీతో బీజేపీ అభ్యర్థి దేవేందర్ చతుర్భుజ్ యాత్రి విజయం సాధించారు. ఇక్కడ పోటీ చేసిన జేజేపీ అధినేత దుష్యంత్ చౌతాలా ఏకంగా నాలుగో స్థానానికి పరిమితమయ్యారు. ఇండియన్ నేషనల్ లోక్దళ్ ఐఎన్ఎల్డీ అధినేత అభయ్ చౌతాలా ఎల్లానాబాద్ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి భరత్ సింగ్ చేతిలో ఓటమి చవిచూశారు. అభయ్ కుమారుడు అర్జున్ చౌటాలా రానియా స్థానం నుంచి గెలుపొందారు.
రెండు వేల పద్నాలుగు హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఏడు స్థానాల్లో గెలిచిన బీజేపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై స్థానాల్లో విజయం సాధించింది. ఈసారి ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాల్లో ఘన విజయం సాధించింది. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. కార్యకర్తలు మిఠాయిలు పంచారు. బాణాసంచా కాలుస్తూ నృత్యాలు చేశారు. హర్యానా ప్రజలు మరోసారి ప్రధాని మోదీ నాయకత్వాన్ని బలపరిచారని సంతోషం వ్యక్తం చేశారు.